Andhra Pradesh ప్రభుత్వం చేపట్టిన గోదావరి బనకచర్ల ఇరిగేషన్ ప్రాజెక్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత సీరియస్గా ఆ ప్రాజెక్టు మీద ప్రయత్నం చేస్తుందో అంతకంటే గట్టిగా తెలంగాణ ప్రభుత్వం దాన్ని అపోజ్ చేస్తుంది. ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు అన్యాయం జరుగుతుందని తెలంగాణ ప్రభుత్వం, ఈ ప్రాజెక్టు చాలా పెద్ద ఎత్తున ప్రయోజనం కలుగుతుందని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఢిల్లీలో 3 రోజుల క్రితం సమావేశంలో అసలు ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద చర్చ జరిగిందా జరగలేదనేది ఇప్పుడు దాని చుట్టూ రాజకీయం ఎక్కువైపోయింది. అక్కడ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున మాట్లాడిన ఇరిగేషన్ శాఖ మంత్రి బనకచర్ల ప్రాజెక్టుని మేము చర్చించామని చెప్పి ఆయన కొత్తగా వేసిన కమిటీ ఈ విషయాన్ని కూడా పరిశీలిస్తుందని చెప్పి ఆయన ప్రకటించాడు. ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు బనకచర్ల ప్రాజెక్ట్ అనే చర్చకే రాలేదు, చర్చకే రానిప్పుడు దాన్ని వ్యతిరేకించే ప్రసక్తి ఎక్కడ ఉంటుందని చెప్పి ఆ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. అదే సమయంలో తెలంగాణకు సంబంధించినటువంటి ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు గారు అసలు బనకచర్ల అనేది మొదటి ఎజెండాలో పెట్టుకున్నారు, కావాలని ముఖ్యమంత్రి దీన్ని దాచిపెడుతున్నాడు, చీకటి ఒప్పందం చేసుకున్నాడు అని చెప్పి హరీష్ రావు చేసినటువంటి ఆరోపణ. అదే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్ష పార్టీ వైసీపీ బనకచర్ల ప్రాజెక్టు లేదు, బంక చెక్కలు లేవు, అసలు ఆ ప్రాజెక్టు మీద ఏ చర్చ చేయలేదు, అసలు చర్చ ఎందుకు దాని మీద, మనకు నీళ్లు దొరుకుతున్నాయి పోలవరం దగ్గర కట్టుకుంటూ పోవచ్చు కదా, ఈ డ్రామాలన్నీ ఎందుకని చెప్పి వాళ్ళు మాట్లాడారు. ఈ చర్చ అంతా చూస్తుంటే ఏంటంటే అసలు బనకచర్ల మీద చర్చ జరిగిందా లేదా, కేంద్ర ప్రభుత్వం ఈ మీటింగ్ ముఖ్యమంత్రుల మీటింగ్ ఏర్పాటు చేసిన కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లో ఏ ప్రస్తావన చేయలేదు. చూడండి, ఏ ప్రస్తావన చేయలేదంటే చర్చ జరగలేదు కదా అని తెలంగాణ ముఖ్యమంత్రి చెప్తున్నాడు. ఈ ఏ సమయంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అది అక్కడ ఏం జరిగిందో చెప్పండి అని ఆయన ఒక ప్రశ్న వేశాడు. అంటే మరి కేంద్ర ప్రభుత్వమే కదా మీటింగ్ ఏర్పాటు చేసింది, అక్కడ ఏం జరిగిందో మీరు చెప్పాలి, మీరు చెప్పరు. అక్కడ ఏం జరిగిందో ఈ రకమైన గందరగోళం మాటలు తలా ఒక మాట మాట్లాడుతున్నారు. ఇక్కడ జరుగుతుంది గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మీద ప్రతి రాజకీయ పార్టీ రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తుంది. వాస్తవాలు నిజంగా దాని ప్రాజెక్టు మీద ఏం చేయాలి, ప్రయోజనాలు ఏంటి అనే చర్చ కంటే కూడా అటు తెలంగాణకా ఆంధ్రాకా ప్రయోజనాల నష్టాల దాని మీద కంటే దాంట్లో ఏ రకంగా రాజకీయ లబ్ధి పొందుదామనేది ఎక్కువ చర్చ జరుగుతుంది. అదే రకంగా దీని మధ్య రెండు రాష్ట్రాల మధ్య వైషమ్యాలు పెంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకనే వాస్తవాల ఆధారంగా పోదాం, ఈ రాజకీయ ప్రయోజనాల కోసం వైషమ్యాల్ని గందరగోళం సృష్టించే రాజకీయాల నుంచి దూరంగా ఉందాం, గమనిద్దాం.